హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? ఇక నేనైతే నిన్న మొన్న పచ్చిగడ్డి కోసిన కదా, ఈ రోజే కొయ్యలేదు. ఎందుకంటే వరిగడ్డి పటేల్ అయితే మడి కోసిండు చూడండి. ఎందుకంటే మొత్తం బుడద బుడద నిన్న మొన్న కొట్టిన వర్షాలకైతే నీళ్ళైతే వెళ్ళిపోలేదనమాట. వెళ్ళిపోకుండా నీళ్ళు ఎట్లా ఉంటే చైన్ మిషన్ తెప్పించేటే కోసిండు అనమాట. ఇప్పుడు అసలు ఈ మడికి ఏమైందంటే ఈ మడి మొత్తం కోసిన వడ్లన్నీ కిందనే పడిపోయినాయి. ఎట్లా అంటే బెల్ట్ వడ్లు పోకుండా బెల్ట్ వేయలేదంట. ఆ బెల్ట్ వేయపోయేసరికి మొత్తం పోయినాయంట. పాపం పటేల్ అయితే బాధపడుతుంది అనమాట. ఇగో గడ్డి అయితే కోసుకున్నా, కోసుకోలే మోపెట్టుకున్నా.
ఇక్కడ కోసిన ఈ వరిచేనులన్నీ ఇట్లలో పోయినాయి.
అవి ఒకటే దాంట్లో పోయినాయి. మళ్ళీ ఇది వేసరికి అనుమానం వచ్చామంటే చూసుకురట.
ఒకటే.
బాయ్. మరి గడ్డి మోప అయితే ఎత్తుకొని పోతున్నా. పటేల్కి అయితే మొత్తం అట్లా అయిపోయిందని బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈ వర్షాలు అయితే కొయ్యలేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు మాత్రం అట్లాంటి మిస్టేక్ చేయొద్దు, అన్నీ ముందే చూసుకోండి.